సో ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. బ్యాక్ వచ్చేసి V neck, 36 size blouse. అంటే షోల్డర్ వచ్చేసి నార్మల్ షోల్డరే పెట్టాను అనమాట. మనం డీప్ నెక్కి ఎలా తీస్తామో అలాగా నెక్ డీప్ వీ నెక్ కాబట్టి మనకి అంతగా జారదు. సో ఒకవేళ డోరీస్ కూడా పెట్టాను. 11 ఇంచెస్ అండి నెక్ డీపు. సో మనము ఎక్కువ డీప్ కావాలనుకున్నప్పుడు ఇలా వీ నెక్ ట్రై చేయండి. ఫ్రంట్ కూడా పెడితే ఇంకా బాగుండేది. సో కాకపోతే వాళ్ళు ఫ్రంట్ స్టార్ నెక్ అడిగారు. సో ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, ఫ్రంట్ ఓపెన్ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి డైరెక్ట్ ఇచ్చేసాను. సో పైపింగ్ ఇది ట్రాన్స్పరెంట్ ఉంది కదా క్లాత్, పైపింగ్ ఇలా స్టిచ్ చేసి నార్మల్ లైనింగ్ క్లాత్నే ఇలా స్టిచ్ చేశాను అనమాట. శారీ అంతా ఇలాగ సిల్వర్వి మనకి చిన్నవి ఇలాగ కుందన్స్ వచ్చాయి. సో అందుకే వైట్ కలర్ నేను ఇలాగ పైపింగ్ వేసాను అనమాట. సో కింద వచ్చేసి ఇలా బౌ ఇచ్చాను.